మీరు షాక్ అవ్వనంటే ఢిల్లీలో నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్ ని చెప్తాను. ట్రైన్లో వెళ్తున్న IAS ఆఫీసర్ ని ఒక కూలి పని చేసేవాడు ఎత్తుకుని వెళ్ళిపోయాడు. పైగా అదే విషయాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాడు. తనకి తెలియకుండా జరిగిన తప్పు వల్లే అతను కూలిగా మారానని, నీ వల్ల మూడు సంవత్సరాలు నరకం చూశానని, తోటి వారిని చిన్న చూపు చూసే మీకు నాలా సిన్సియర్ గా ఉండేవాళ్లు అనుభవించే కష్టాలు తెలియవని తనకు జరిగిన అన్యాయం మొత్తం చెప్పుకొచ్చేసరికి ఆ IAS ఆఫీసర్ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. అసలు IAS ఆఫీసర్ చేసిన తప్పేంటి? మూడు సంవత్సరాల క్రితం వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? కూలివాడిగా మారకముందు ఆ అబ్బాయి ఏం చేసేవాడు? నిజాయితీగా ఉన్న అబ్బాయి కూలివాడిగా ఎందుకు మిగిలిపోయాడు? ఆ అబ్బాయికి జరిగిన అన్యాయం ఏంటి? చివరికి ఆ IAS ఆఫీసర్ ఏం చేసింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బాగా చదువుకున్న అరవింద్ అనే డిగ్రీ విద్యార్థి ఢిల్లీలో చిన్న చితగా కూలీ పనులు చేసుకుంటూ కొన్ని సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నాడు. అయితే పన్నెండేళ్లకు ఒకసారి జరిగే హమీర్పూర్ జాతర కోసం అరవింద్ తన ఇంటికి వెళ్లాలని చెప్పి రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. అయితే అక్కడ పెద్ద క్యూ ఉండడంతో చాలాసేపు సస్పెన్స్ తర్వాత అతనికి టికెట్ దొరకగా అప్పటికే తను వెళ్లాల్సిన ట్రైన్ స్టార్ట్ అయిపోవడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదో ఒక భోగిలో ఎక్కేశాడు. అయితే అప్పటికే ట్రైన్లో ఎక్కడ చూసిన జనాలు ఫుల్గా ఉండడంతో అరవింద్ తనకి ఎక్కడైనా ఒక ప్లేస్ దొరుకుతుందేమో అని చెప్పి అన్ని భోగిలు తిరుగుతున్నాడు. కానీ అతనికి ఎక్కడా ప్లేస్ దొరకలేదు. దాంతో ఏసీ కౌచ్లో అయినా ఖాళీ ఉంటే టీసీకి ఎంతో కొంత ఇచ్చి కూర్చుందాం అనుకుని అటుగా వెళ్ళాడు. కానీ అక్కడ కూడా అన్ని సీట్స్ ఫుల్ అయిపోయి ఉన్నాయి. కానీ ఓ సీట్లో మాత్రం ఒక అమ్మాయి పడుకుని ఉండగా ఆమె కాళ్ళ దగ్గర కొంత ప్లేస్ ఉంటే అక్కడ కూర్చున్నాడు. అయితే కాసేపటికి ఆ అమ్మాయి నిద్రలేచి తను ఆ కాళ్ళ దగ్గర ఎవరో కూర్చుని ఉండడం గమనించి లేచింది. అప్పుడే ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఇద్దరు షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ ఇద్దరికి ఒకరినొకరు ముందే తెలుసు. ఆ అమ్మాయి పేరు ప్రియా. ప్రియా అండ్ అరవింద్ ఇద్దరు చిన్నప్పటి నుంచి బీటెక్ వరకు కలిసి చదువుకోగా వీరి స్నేహం ప్రేమగా మారి కొన్ని కారణాల వల్ల మూడు సంవత్సరాల క్రితం విడిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే కలుసుకున్నారు. అలా పాత ప్రేమికులు ఇన్నేళ్ల తర్వాత కలుసుకోవడంతో పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుని వాటి గురించి మాట్లాడుకుంటూ ఆ ట్రైన్లోనే తమ ఊరికి వచ్చేశారు. ఇక రైల్వే స్టేషన్ నుంచి ప్రియా తన ఇంటికి వెళ్తుండగా అరవింద్తో నీ చెల్లెలు మాధవి ఏం చేస్తోంది, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. దానికి అరవింద్ తనకి ఎప్పుడో పెళ్ళైపోయింది, దాని తర్వాత మా బాబాయ్ మాకు చిన్న గొడవ జరగడం వల్ల నాకు మాధవికి మధ్య దూరం పెరిగి మాట్లాడుకోవడం లేదు, ఇప్పుడు తను ఎలా ఉందో నాకు తెలియదని చెప్పాడు. దాంతో తన నెంబర్ ఉంటే నాకు ఇవ్వని ప్రియా అరవింద్ అడగ్గా అతను మాధవి నెంబర్ని ప్రియకిస్తాడు. ఇక ఆ తర్వాత ఇద్దరు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఇక ప్రియ ఇంటికి వెళ్ళాక మాధవి ఫోన్ చేసింది. మాధవి కాల్ లిఫ్ట్ చేయగా ప్రియా తనని ఇంట్రడ్యూస్ చేసుకుని ఇంతకాలం తనని ఎందుకు కలవలేదు, కనీసం పెళ్లి కూడా ఎందుకు పిలవలేదని చెప్పి గట్టిగా అరిచింది. అలా ఇద్దరు కాసేపు మాట్లాడుకున్నాక మాధవి నా నంబర్ నీకెవరిచ్చారు అని అడిగింది. దాంతో ప్రియా నేను ట్రైన్లో వచ్చేటప్పుడు మీ అన్నయ్య అరవింద్ని కలిశాను, అతని దగ్గరే నీ నంబర్ తీసుకున్నా అని చెప్పింది. దాంతో మాధవి మళ్ళీ ఇద్దరు కలిశారా అని నవ్వుకుంది. ఇక ప్రియా అసలు మీ మధ్య గొడవేంటి, మీరెందుకు మాట్లాడుకోవడం లేదు అని అడిగింది.
దాంతో మాధవి, నేను అరవింద్తో మాట్లాడక దాదాపు రెండేళ్లు అవుతోంది. అప్పుడు మీ అన్నయ్య అరవింద్ని కొట్టాడు కదా, దాంతో ఇంట్లో పెద్ద గొడవైందిలే అని చెప్పింది. అప్పుడు షాక్ అయిన ప్రియ, మా అన్నయ్య అరవింద్ని కొట్టాడా, ఎందుకు అని అడిగింది. అప్పుడు మాధవి, ఈ విషయం నీకు తెలీదా, ఎందుకు తెలియనట్లు బిహేవ్ చేస్తావు అని అంది. అప్పుడు ప్రియ, లేదు లేదు నాకు ఈ విషయం అసలు తెలీదు, ప్లీజ్ అసలు ఏమైందో చెప్పు అని అడిగింది. దాంతో మాధవి ప్రియతో, ఆ రోజు మీ ఇద్దరు బయటకు వెళ్ళినప్పుడు మీ నాన్న చూసి నిన్ను అందరి ముందర కొట్టి తీసుకెళ్లాడు కదా, అదే రోజు రాత్రి మీ అన్నయ్య అరవింద్ వాళ్ళ ఇంటికి కొంతమంది మనుషుల్ని తీసుకుని వచ్చాడు. వాళ్ళందరితో కలిసి అరవింద్ని మా పెదనాన్నని మీ అన్నయ్య అందరి ముందు కొట్టాడు. ఇంకోసారి మా చెల్లి జోలికి వస్తే చంపేస్తాను వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. అయితే అప్పటి వరకు ఎవరితోనూ ఒక చిన్న మాట కూడా పడిన మా పెదనాన్న ఆ రోజు జరిగిన అవమానంతో ఆ రాత్రి హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. దాంతో తన కారణంగానే నాన్న చనిపోయాడని అరవింద్ చాలా బాధపడ్డారు. ఆ తర్వాత నుంచి అరవింద్ వాళ్ళ అమ్మ కూడా అతనితో మాట్లాడడం మానేసింది. అలాగే ఊర్లో వాళ్లతో పాటు అయిన వాళ్ళు కూడా అతన్ని నోటికొచ్చిన మాటలు అన్నారు. అలా నాన్న చావుని, తల్లి మౌనాన్ని, అయిన వాళ్ళ మాటల్ని తట్టుకోలేక అరవింద్ ఊరు వదిలిపెట్టి ఢిల్లీలో ఉన్న తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్కడ ఏదో చేతికి దొరికిన పని చేసుకుంటూ ఉన్నాడు. ఇక నా పెళ్ళప్పుడు నేను అరవింద్ అని పిలిస్తే మా నాన్న నిన్నెవడు రమ్మన్నాడని పెద్ద గొడవ చేశాడు. దాంతో అప్పటి నుంచి నాతో కూడా అరవింద్ మాట్లాడట్లేదు. ఇది జరిగిన విషయం అని చెప్పింది. దాంతో ఇదంతా విన్న ప్రియకి ఒక్కసారిగా కన్నీళ్లాగలేదు. అప్పుడు మాధవి, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడగగా, మా నాన్న నన్ను తీసుకెళ్లిన తర్వాత అసలు ఇంత జరిగిందన్న విషయం నాకు తెలియదు. నన్ను ఇంట్లో తిట్టి నా ఫోన్ లాక్కుని నన్ను పది రోజుల వరకు బయట కూడా వెళ్ళనివ్వలేదు. ఆ తర్వాత నన్ను హైదరాబాద్ లో ఉన్న బాబా ఇంటికి పంపించి అక్కడే ఉంచాడు. అప్పుడు కూడా నేను అరవింద్ కోసం వస్తాడని వెయిట్ చేశాను. కానీ తను రాకపోవడంతో నన్ను వద్దనుకున్నాడు అనుకుని నేను కూడా అతన్ని మర్చిపోదామని గ్రూప్స్ కోచింగ్ కోసం ఢిల్లీ వెళ్ళాను. అలా అక్కడి నుంచి ఇంటికి వస్తున్నప్పుడే అరవింద్ మళ్ళీ నాకు కనిపించాడని ప్రియా మాధవితో ఏడుస్తూ చెప్తుంది. ఎందుకంటే తనకి తెలిసో తెలియకో అరవింద్ లైఫ్ తన వల్లే నాశనమైందని ప్రియా అనుకుంది. దాంతో వెంటనే ప్రియా మాధవి దగ్గర అరవింద్ నంబర్ తీసుకుని మాధవి ఫోన్ కట్ చేసి అరవింద్కి ఫోన్ చేస్తుంది. ఇక అప్పటి నుంచి ప్రియా అరవింద్ అప్పుడప్పుడు ఫోన్ కాల్స్ చేస్తూ కుదిరినప్పుడల్లా కలిసేది. అలా ఓ రోజు ప్రియా అరవింద్కి ఫోన్ చేసి, నేను రేపు ఢిల్లీ వెళ్ళిపోతున్నాను, నువ్వెప్పుడొస్తావు అని అడిగింది. దానికి అరవింద్, నేను ఒక నాలుగు రోజులు ఆగి వస్తాను అన్నాడు. అప్పుడు ప్రియా, నువ్వు కూడా రేపే రావచ్చుగా, ఇద్దరం కలిసి సరదాగా మాట్లాడుతూ వెళ్ళొచ్చు, నాకు బోర్ కొట్టదు, ప్లీజ్ అని అడిగింది. దీంతో అతను ఒప్పుకొని ఆ మరుసటి రోజు ప్రియతో కలిసి ఢిల్లీ ట్రైన్ ఎక్కాడు. అలా ఇద్దరు హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఢిల్లీ వెళ్ళిపోయారు. ఇక అక్కడ ట్రైన్ దిగి ఇద్దరు తమ తమ రూమ్స్ కి వెళ్ళిపోయారు. అయితే అక్కడికి వెళ్ళాక ఇద్దరి వ్యవహారం కొంత స్పీడ్ అయింది. ఇద్దరు రోజు కలుసుకునేవాళ్ళు. ప్రియా అరవింద్ ని తన రూమ్ కి తీసుకెళ్లి, ఈ రూమ్ లో ఉండే నేను ఐఏఎస్ ఎగ్జామ్ క్రాక్ చేశానని చెప్పింది. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అరవింద్ కి వాళ్ళ నాన్న ఫోన్ చేసి, నీకు వయసు పెరిగిపోతోంది, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు, నీకు నేను ఒక అమ్మాయిని చూస్తాను, వచ్చే సెలవులకి నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నేను నీకు పెళ్లి చేసి పంపిస్తాను అని చెప్పాడు. దాంతో అరవింద్ కి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే ప్రియకి ఫోన్ చేసి విషయం చెప్పి ఇప్పుడు నేనేం చేయాలని అడిగాడు. అప్పుడు ప్రియ అరవింద్ ని, నీకు నేనంటే ఇప్పటికి ఇష్టమేనా అడిగింది. అప్పుడు అరవింద్, నిన్ను నేను ఏ రోజు మర్చిపోలేదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నిన్నే ప్రేమిస్తున్నానని చెప్పాడు. దాంతో ప్రియా మురిసిపోయి అరవింద్తో, అయితే ఒక పని చేయి, వెంటనే మీ అమ్మకు ఫోన్ చేసి నేను ప్రియా అనే అమ్మాయిని ప్రేమించాను, కొద్ది రోజుల క్రిందే పెళ్లి కూడా చేసుకున్నానని చెప్పు అంది. దాంతో విషయం అర్థమైన అరవింద్ నవ్వుతూ తన అమ్మకి ఫోన్ చేసి, నేను నా చిన్నప్పటి క్లాస్మేట్ ప్రియా మీ ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం, ఈ విషయం నాన్నకి చెప్పొద్దు, నేను ఒకరోజు చెప్తాను, అప్పటి వరకు ఆయన తెచ్చే పెళ్లి సంబంధాలు ఎలాగోలా చెడగొట్టే అని చెప్తాడు. ఇక ఆ తర్వాత నుంచి ప్రియా అరవింద్ మరింత దగ్గరయ్యారు. అప్పటి నుంచి అరవింద్ ప్రియా ఐఏఎస్ ట్రైనింగ్ పూర్తి చేయడానికి ఆమె కావాల్సిన హెల్ప్ చేస్తాడు. అలా కొద్ది రోజుల్లోనే ప్రియా ఐఏఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని కలెక్టర్ అయింది. అయితే ప్రియా కలెక్టర్ అయినప్పటి నుండే అరవింద్ ఆమెను సరిగ్గా కలవలేకపోతాడు. ఆఖరికి ఆమెకు ఫోన్ చేయడం కూడా ఆపేశాడు. దాంతో ప్రియా ఒకరోజు అరవింద్ దగ్గరికి వెళ్ళి అతన్ని ఒక గుడికి తీసుకెళ్లి అతన్ని పెళ్లి చేసుకోమని చెప్తుంది. అయితే అప్పుడు అరవింద్ ఒక క్షణం ఆలోచిస్తాడు. అప్పుడు ప్రియా, ఎందుకు ఆలోచిస్తున్నావు, ఏ నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా అని అడిగింది. అప్పుడు అరవింద్, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నువ్వు ఇప్పుడు కలెక్టర్వి, నేనేమో ఒక కూలివాడిని, నీ స్థాయికి నేను తగనేమో అని అంటాడు. అప్పుడు ప్రియ నవ్వుతూ, పెళ్లికి స్థాయి అవసరం లేదు, ప్రేమించే వ్యక్తి ఎప్పుడూ మనకు తోడుగా ఉంటే చాలు అని చెప్తుంది. దాంతో ఆ రోజు ప్రియా ఆనంద్ ఇద్దరు గుళ్ళో పెళ్లి చేసుకుని కొద్ది రోజుల తర్వాత రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకుని లీగల్ గా భార్యాభర్తలయ్యారు. అయితే వీరి పెళ్లి విషయం తెలుసుకున్న ప్రియా అన్నయ్య నాన్న ఢిల్లీ వచ్చారు. కానీ వాళ్ళని ఏం చేయలేకపోయారు. ఎందుకంటే ఇప్పుడు ప్రియా ఒక కలెక్టర్, తనే వాళ్లకు అరవింద్ నా భర్తని ధైర్యంగా పరిచయం చేసింది. దీంతో వాళ్ళు ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక తర్వాత కొద్ది రోజులకి ప్రియా అరవింద్ తమ ఊరికొచ్చి అరవింద్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అప్పుడు అరవింద్ వాళ్ళ అమ్మ చూసి తన కొడుకు తిరిగి వచ్చాడని గుండెలు పగిలేలా ఏడ్చింది. అలాగే అరవింద్ ప్రియను పిలిచి నీ కోడలని చెప్పి తన కలెక్టర్ అని చెప్పాడు. ఈ విషయం తెలిసిన అరవింద్ తల్లి విషయం మొత్తం అందరికీ చెప్పి నా కోడలు కలెక్టర్ అంటూ ఎంతో మురిసిపోయింది. ఆ తర్వాత ప్రియ తన ఇంట్లో వాళ్లతో మాట్లాడి మొత్తం విషయం చెప్పగా కూతురు ప్రేమకు వాళ్ళు అడ్డు చెప్పలేదు. దాంతో కొద్ది రోజుల్లోనే ఆ ఇద్దరు తమ ఊరికి రాగా అక్కడ తమ పెద్దలు చాలా గ్రాండ్ గా మళ్లీ పెళ్లి జరిపించారు. అలా మూడేళ్ల తర్వాత తమను కలిపిన ఒక రైలు ప్రయాణం వల్ల ఇప్పుడు ఇద్దరు ఒక్కటై హ్యాపీగా ఉంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఈ లవ్ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.